పంతొమ్మిది వందల యాభైలోని మన రాష్ట్రంలోని నగరాలు ఏ విధంగా ఉన్నాయి చూద్దాం. అప్పట్లోని పెద్ద నగరం విజయవాడ అనమాట. ఎందుకంటే అప్పట్లో పంతొమ్మిది వందల యాభై స్వతంత్రం వచ్చిన టైంలోని విజయవాడ రైల్వే హబ్గా ఉండేది. రైల్వే స్టేషన్లు వల్ల నెక్స్ట్ ఏమో అక్కడ ఆటో నగరం, ఆటో అంటే ట్రాన్స్పోర్ట్కి అడ్డాగా ఉండడం వల్ల అన్ని అన్ని ప్రదేశాలకి అంటే ఇటు చెన్నై, ఇటు హైదరాబాదు అన్ని ప్రాంతాలకి వెళ్ళడం వల్ల వెళ్ళడానికి అనుకూలంగా ఉండడం వల్ల విజయవాడ నెంబర్ వన్ సిటీగా తెలుగు రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్లో ఉండేది అనమాట అప్పట్లోనే. అంటే నేను ఓన్లీ తెలంగాణ గురించి చెప్పట్లేదు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ గురించి చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో నెంబర్ వన్ స్టేట్ సిటీ ఏదంటే విజయవాడ. విజయవాడలోని ఒక లక్ష యాభై నాలుగు వేల ఆరు వందల పదహారు మంది ఉండేవారు అనమాట పంతొమ్మిది వందల యాభైలో. అలాగే గుంటూరు రెండో స్థానంలో ఉండేది, ఒక లక్ష ఇరవై ఒక వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది ఉండేవారు గుంటూరులోని. మూడో స్థానంలోనే రాజమండ్రి ఉండేది, అక్కడేమో ఒక లక్ష పదహారు వేల ఆరు వందల డెబ్బై మూడు మంది ఉండేవారు. అప్పట్లోని పంతొమ్మిది వందల యాభైలోని విశాఖపట్నం అనేది నాలుగో స్థానంలో ఉండేది అనమాట. రాజమండ్రి కన్నా తక్కువ జనాభా ఉండేది, ఒక లక్ష నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మంది మాత్రమే ఉండేవారు అనమాట. ఆ తర్వాత ఐదో స్థానంలో కాకినాడ ఉండేది, తొంభై ఎనిమిది వేల డెబ్బై ఒక మందితోటి. తర్వాత ఆరో స్థానంలో నెల్లూరు ఉండేది, డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఒకటితోటి. తర్వాత కర్నూలు ఉండేది యాభై తొమ్మిది వేల ఎనభై ఏడు మందితోటి. తర్వాత కడప ఏమో ముప్పై ఆరు వేల ఏడు వందల నలభై రెండు మందితోటి ఉండే జనాభా ఉండేవారు. ఆ తర్వాత అనంతపురం ఉండేది అనమాట తొమ్మిదో స్థానంలోనే ముప్పై ఒక వేల నూట పంతొమ్మిది స్థా మందితోటి. పదో స్థానంలో తిరుపతి ఉండేది ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై మూడు. అంటే పంతొమ్మిది వందల యాభైలోని పదో స్థానంలో తిరుపతి ఉండేది. అలాగే పంతొమ్మిది వందల అరవై ఏడు కల్లాను విజయవాడని విశాఖపట్నం దాటేసి మొదటి స్థానంకి వచ్చిందన్నమాట. పంతొమ్మిది వందల అరవై ఏడులోని విశాఖపట్నం జనాభా మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట తొంభై ఏడు ఉంటే విజయవాడ జనాభా మూడు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ఉండేది. అలాగే మూడో స్థానంలో గుంటూరు వచ్చిందనమాట రెండు లక్షల యాభై ఏడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది తోటి. ఆ తర్వాత నాలుగో స్థానంలో రాజమండ్రి ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల నూట డెబ్బై తోటి. ఆ తర్వాత ఐదో స్థానంలో కాకినాడ వచ్చింది ఒక లక్ష యాభై ఎనిమిది వేల నూట పద్నాలుగు తోటి. ఆరో స్థానంలో కర్నూలు వచ్చింది ఒక లక్ష ముప్పై ఒకటి వేల నాలుగు వందలతోటి. ఏడో స్థానం నెల్లూరు వచ్చింది ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదో స్థానం. ఎనిమిదో స్థానంలో అనంతపురం వచ్చింది డెబ్బై ఐదు వేల తొమ్మిది ఏడు వందల తొంభై మందితోటి. తొమ్మిదో స్థానం తిరుపతి అనమాట అరవై ఐదు వేల తొమ్మిది వందల నలభై ఏడు. పదో స్థానంలో కడప వచ్చింది అరవై మూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది. కడప తగ్గిపోయింది జనాభా పంతొమ్మిది వందల అరవై ఏడు ఆ ప్రాంతంలో. కడపలోనే పదో స్థానం కడప వచ్చింది. తిరుపతి ఒక స్థానం పైకి జరిగింది అనమాట. అలాగే పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని చూస్తే విశాఖపట్నంలోని పదకొండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు తోటి మొదటి స్థానంలో ఉంటే, విజయవాడ తొమ్మిది లక్షల మూడు మూడు వేల ఎనిమిది వందల అరవై మంది రెండో స్థానంలో ఉంది. మూడో స్థానంలో గుంటూరు వచ్చింది అన్నమాట, నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల నూట ఇరవై రెండు తోటి. నాలుగో స్థానంలో రాజమండ్రి మూడు లక్షల తొంభై ఆరు వేల నాలుగు వందల ఏడు తోటి. ఐదో స్థానంలో నెల్లూరు మూడు లక్షల నలభై మూడు వేల ఏడు వందల యాభై రెండు తోటి. అలాగే ఆరో స్థానం కాకినాడ వచ్చింది మూడు లక్షల నలభై రెండు వేల మూడు వందల మూడు తోటి. ఐదో స్థానం నెల్లూరు, ఆరో స్థానం కాకినాడ. ఏడో స్థానంలో కర్నూలు వచ్చింది రెండు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల ముప్పై నాలుగు మందితోటి. అలాగే ఎనిమిదో స్థానంలో కడప వచ్చింది రెండు రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది వేలతోటి. తొమ్మిదో స్థానంలో తిరుపతి రెండు లక్షల ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు మందితోటి తొమ్మిదో స్థానంలో తిరుపతి వచ్చింది. పదో స్థానంలో అనంతపూర్, అనంతపూర్ ఏమో పదో స్థానానికి వచ్చింది. తిరుపతి ఓ స్థానం పెరిగిందనమాట. కడప కూడా జనాభా పెరిగారు కడపలో కూడా. అలాగే అనంతపురంలో ఒక లక్ష తొంభై ఎనిమిది వేలు పంతొమ్మిది తొంభై తొమ్మిది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు చూస్తే ప్రస్తుతం చూస్తుంటే విశాఖపట్నం జనాభా ఇరవై నాలుగు లక్షల యాభై మూడు వేల తొమ్మిది వందల ఎనభై మంది ఉంటే, విజయవాడ జనాభా ఇరవై ఇరవై మూడు లక్షల అరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఉంది. గుంటూరు జనాభా తొమ్మిది లక్షల అరవై ఏడు వేల ఏడు వందల ఎనభై నాలుగు ఉంది. నెల్లూరు జనాభా ఎనిమిది లక్షల అరవై మూడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఉంది. తిరుపతి జనాభా ఎనిమిది లక్షల రెండు వేల యాభై ఏడు ఉంది. కర్నూలు జనాభా ఏడు లక్షల అరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒకటి ఉంది. రాజమండ్రి జనాభా ఐదు లక్షల తొంభై ఆరు వేల నూట డెబ్బై ఐదు ఉంది. కాకినాడ జనాభా ఐదు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల యాభై ఉంది. అనంతపురం జిల్లా ఐదు లక్షల పదమూడు వేల రెండు వందల అరవై తొమ్మిది ఉంది. కడప ఏమో ఐదు లక్షల మూడు వేలు రెండు వందల ఎనభై వరకు దాకా ఉంది. ఈ విధంగా విజయవాడ మొదటి స్థానం నుంచి రెండో స్థానానికి ఎగబడితే, హైదరాబాద్ వైజాగ్ నాలుగో స్థానం నుంచి మొదటి స్థానానికి ఏర్పడి జరిగిందనమాట పంతొమ్మిది వందల నలభై నుంచి ఇప్పుడు వరకు చూసుకుంటే. అలాగే తిరుపతి కూడాను అప్పట్లోని పదో స్థానంలో ఉండే తిరుపతి ఇప్పుడు ఐదో స్థానంలోకి వచ్చింది. అలాగే నెల్లూరు కూడాను చాలా తక్కువ స్థానంలో ఉంటుంది అన్నమాట. కాకినాడ అప్పట్లోనే నాలుగో స్థానంలో ఉంటే నాలుగైదు స్థానాలు ఉంటే ఇప్పుడేమో తొమ్మిదో స్థానం ఎనిమిదో స్థానంలో ఉంటుంది. అలాగే మిగతా రాజమండ్రి కూడాను ఈ రాజమండ్రి కూడాను అప్పట్లోనే మూడో స్థానం ఉండేది పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై యాభైలోని. ఇప్పుడు ఏమో ఏడో స్థానం ఎనిమిదో స్థానంలో ఉంటుంది రాజమండ్రి. ఈ విధంగా ముఖ్య నగరాల్లో జనాభా ఏ విధంగా పెరిగింది తగ్గింది అన్నది విశ్లేషణ అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.